ఈ వీడియోలో నేను అమెరికాలో జరిగే ఇన్సిడెంట్స్ గురించి అనమాట. రీసెంట్గా ఒక స్టూడెంట్ మీద అటాక్ జరిగింది, ఒక స్టూడెంట్ మిస్ అయిపోయింది. అండ్ మా ఫ్రెండ్ వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళు రీసెంట్గా అమెరికాకు మూవ్ అయితే వాళ్ళు చాలా గోల్డ్తో మూవ్ అయితే ఆ గోల్డ్ రాబ రాబరీ కూడా పెద్ద షాకింగ్ అనమాట. సో భయంకరంగా ఇన్సిడెంట్స్ జరుగుతున్నాయి. సో పోలీసులు కూడా ఇక్కడ స్వయంగా ఇండియన్స్ గురించి ఏం చెప్పారో ఇవన్నీ కూడా నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో మీరైతే మాత్రం ఈ వీడియో కొత్తగా అమెరికా వచ్చిన వాళ్ళకి, అమెరికా రావాలనుకున్న వాళ్ళందరికీ షేర్ చేయండి అండ్ లైక్ చేయడం మర్చిపోవద్దు. సో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. అండ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. సో ఇక్కడ స్పెషల్గా స్టూడెంట్స్ అనమాట. సో స్టూడెంట్స్కి వచ్చేసరికి ఏంటంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క యూనివర్సిటీ వస్తూ ఉంటుంది కదా. సో చాలామందికి అందరికీ మెయిన్ మెయిన్ సిటీస్లో కాలిఫోర్నియా అండ్ ఇట్లా మాకు డల్లాస్ లాంటి యూ సిటీస్లో యూనివర్సిటీస్ రాకుండా ఎక్కడో కొంచెం దూరంగా ఎక్కడైతే క్రైమ్ రేట్ ఎక్కువ ఉంటుందో అక్కడ కూడా కొన్ని కొన్ని యూనివర్సిటీస్ వస్తూ ఉంటాయి. సో అయినా కూడా అలాంటి యూనివర్సిటీస్లో జాయిన్ అయినప్పుడు ఏంటంటే అక్కడ కొన్ని జాగ్రత్తలు అయితే పాటించాల్సి ఉంటుంది. సో మనకి ఎక్కువ నైట్ టైం బయటికి వెళ్తూ ఉన్నప్పుడు ఇక్కడ ఇన్సిడెంట్ జరిగింది కూడా అది, స్టూడెంట్ నైట్ టైం ఒక్కడే నడుచుకుంటూ వెళ్తున్నప్పుడు ముగ్గురు నలుగురు అయితే అటాక్ చేశారు. తన దగ్గర ఉన్న ఫోన్ లాక్కొని తన మొహం మీద కొట్టి తనకైతే బ్లీడింగ్ కూడా అవుతూ ఉంది. సో అలా పారిపోయారనమాట. సేఫ్, అతనైతే సేఫ్, తనకైతే ఏం కాలేదు లక్కీగా. సో ఇలాంటి ఇన్సిడెంట్ జరుగుతూ ఉంటాయి. అండ్ ఎందుకంటే కొన్ని కొన్ని ప్లేసెస్లో ఎక్కువ జరుగుతాయి అనమాట. చెప్పాను కదా క్రైమ్ రేట్ ఎక్కువ ఉన్న ప్లేస్లో జరుగుతున్న జరుగుతున్నాయి ఎక్కువ. అండ్ మన ఇండియన్స్ జనరల్గా ఏంటంటే ఎంప్లాయ్ ఎంప్లాయ్మెంట్కి వచ్చేసరికి, జాబ్స్కి వచ్చేసరికి ఏంటంటే ఇలాంటి మంచి మంచి సిటీస్ని సెలెక్ట్ చేసుకుంటారు కాబట్టి ఓకే. ఇక్కడ జరగాల్సిన క్రైమ్స్ కొన్ని ఉంటాయి యాక్చువల్గా. సో అవి కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో రీసెంట్గా మేము మూవ్ అయిపోయిన అపార్ట్మెంట్ పక్కన బ్లాక్లో అనమాట, వాళ్ళు రీసెంట్గా ఇండియా నుంచి మూవ్ అయ్యారు. ఇండియా నుంచి మూవ్ అయినప్పుడు చాలా గోల్డ్ తీసుకొని వచ్చారంట. వచ్చేటప్పుడు చాలా గోల్డ్ తీసుకొని వచ్చేసి ఇంట్లో పెట్టుకున్నారు. మరి ఎట్లా వాళ్ళని నోటీస్ చేశారు ఏమో తెలియదు కానీ మాకైతే సడన్గా ఒక ఫోటో వచ్చింది వాట్సాప్లో అనమాట. మొత్తం ఇల్లంతా దొంగతనం జరిగితే ఎలా ఉంటుంది, మొత్తం సామాన్లన్నీ ఎలా పడితే అలా పడేసేసి అలా ఉంటే, సో మాకు డౌట్ వచ్చి మేము ఎంక్వైరీ చేస్తే అది మాకు తెలిసిన ఫ్రెండ్ వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ ఇంట్లో జరిగిందనమాట. కొత్తగా ఇన్ అమెరికాకి మూవ్ అయ్యారు గోల్డ్తో. అండ్ వాళ్ళు ఈవినింగ్ సిక్స్ ఓ క్లాక్కే అనమాట. అసలుకి ఇంకా మీరు అనుకోవచ్చు అదేదో నైట్ అయినా అనుకోవచ్చు, నైట్ చాలా తక్కువ జరుగుతాయి అనుకోవచ్చు. ఇంట్లోకి రావడానికి ట్రై చేసే వాళ్ళు తక్కువ జరుగుతుంది, ఎక్కువగా అయితే బయట రోడ్డు మీద జరుగుతాయి నైట్ అయితే. సో ఈవినింగ్ అయితే మనం ఎవరైనా గ్రోసరీస్కి షాపింగ్కి వెళ్ళినప్పుడు వాళ్ళు చూస్తారనమాట, మనకి పార్కింగ్లో వెయిట్ చేస్తూ ఎవరు మూవ్ అవుతున్నారు, ఇంట్లో నుంచి కార్ తీస్తున్నారు, ఎవరైతే ట్రావెల్ ప్లాన్ చేస్తున్నారు అవన్నీ కూడా నోటీస్ చేస్తారు ఉండి. సో ఆ విధంగానే నోటీస్ చేశారు. ఆ విధంగానే వాళ్ళు బయటికి షాపింగ్కి వెళ్తూ ఉన్నది నోటీస్ చేసుకొని ఈవినింగ్ సిక్స్ ఓ క్లాక్ జరిగిన ఇన్సిడెంట్ అనమాట ఇది. నోటీస్ చేసి వాళ్ళు వెళ్ళంగానే వాళ్ళు యాక్చువల్గా వన్ అండ్ హాఫ్ అవర్లోనే తిరిగి వచ్చేసారంట ఇంటికి. ఇంటికి వచ్చేసరికి బయట డోరు బ్రేక్ అయి ఉంది, తాళము బ్రేక్ అయి ఉంటే వీళ్ళకి అప్పటికే డౌట్ వచ్చేసేసి సో వీళ్ళు లోపలికి వెళ్ళకుండానే పోలీసులకి అయితే కాల్ చేశారంట. కాల్ చేస్తే వాళ్ళు వచ్చిన తర్వాత లోపలికి వెళ్తే సో మొత్తం ఇంట్లో సామాన్లు మొత్తం చెల్లా చెదురుగా పడి ఉన్నాయి. సో చాలా తక్కువ టైంలోనే వాళ్ళు యాక్చువల్గా అయితే ఇండియా నుంచి చాలా గోల్డ్ తెచ్చుకున్నారంట. సో ఆ గోల్డ్ మొత్తం తీసుకొని వెళ్ళిపోయారు. సో అంత తక్కువ టైంలో ఎలా వాళ్ళు రాబరీ చేయగలిగారంటే గోల్డ్ మెటల్ డిటెక్టర్ని యూజ్ చేశారనమాట. ఇక్కడైతే ఇంకా చాలా అడ్వాన్స్ అనమాట, అన్నింటిలో దొంగతనాల్లో కూడా అడ్వాన్స్ అయిపోయింది. సో గోల్డ్ ఆ మెటల్ డిటెక్టర్ని యూజ్ చేసి ఇల్లు మొత్తం దాన్ని స్కాన్ చేసేసరికి ఎక్కడైతే గోల్డ్ ఉందో, సో ఎక్కడైతే మెటల్ ఉందో అది ఆల్రెడీ బీప్ సౌండ్ చేస్తుంది కదా, ఆ విధంగా వాళ్ళు గోల్డ్ అనేది ఈజీగా క్యాచ్ చేసేసి పట్టేసుకొని వెళ్ళిపోయారు అనమాట. సో ఇంకా ఇక్కడ పోలీసులు కూడా ఏం చెప్తారు, మనకేంటంటే మనిషికి దెబ్బ తగలకుండా మనిషికి ఏమైనా హాని జరిగినంత వరకు వాళ్ళు పెద్దగా పట్టించుకోరు. మనకి ఏమైనా థింగ్స్ పోయినా మన గోల్డ్ డబ్బులు పోయినా వాళ్ళు పెద్ద కేర్ చేయరనమాట. సో మనిషికి ఏదైనా ప్రమాదం జరిగింది అంటే then they will take it seriously. So ఇక్కడ ఈ కేసులో కూడా అంతే, వాళ్ళు ఏదో ఇన్సూరెన్స్ తీసుకోండి, okay we will find it అని చెప్పారు, ఇంక అంతేనంట. సో ఆ విధంగా ఏంటంటే మన ఇండియన్స్ని ఎక్కువ టార్గెట్ చేయడం జరుగుతుంది, ఎందుకంటే గోల్డ్ ఉంటుందని ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళకి బాగా అర్థమైంది. అంతేకాకుండా ఇండియా నుంచి గ్రాండ్ పేరెంట్స్ పేరెంట్స్ వస్తూ ఉంటారు కదా, సో ఆ పేరెంట్స్ వచ్చినప్పుడు కూడా మంచిగా మన గోల్డ్ పెట్టుకొని వస్తూ ఉంటారు. అండ్ బయట వాకింగ్ చేద్దాం అనుకుంటారు, వాళ్ళకి అలవాటు లేదు కదా, ఇంట్లోనే కూర్చొని అలవాటు లేక బయట కూర్చోవడం, బయట వాకింగ్కి వెళ్తూ ఉన్నప్పుడు ఏంటంటే వాళ్ళు చూసుకోరు, వాళ్ళు ఏంటంటే అందరూ మంచి వాళ్ళేమో అన్నట్లుగా సో నవ్వుతూ పలకరిస్తూ ఉన్న కార్యక్రమంలో వాళ్ళకు కూడా చాలా రాబరీస్ జరుగుతూ ఉంటాయి. మనకు తెలియకుండానే పేరెంట్స్కి కూడా గోల్డ్కే మెయిన్ గోల్డ్ అనమాట జరుగుతుంది, ఇక్కడ స్నాచింగ్ జరుగుతూ ఉంటుంది. బట్ ఇవన్నీ ఏంటంటే ఎక్కువగా మన ఇండియన్ కమ్యూనిటీస్ లేని ప్లేసెస్లో అనమాట. మన ఇండియన్ కమ్యూనిటీస్ ఉన్న దగ్గర తెలిసిపోతుంది ఎవరు మన వాళ్ళు ఎవరు కాదు అనేది ఈజీగా అర్థమైపోతుంది. ఈవెన్ అక్కడ అక్కడ ఒకటి రెండు అమెరికన్ హౌసెస్ అవి ఉన్నా కూడా మనకి ఫేసెస్ తెలిసిపోతాయి అనమాట, వీళ్ళు మన వాళ్ళ కాదా అనేసి మనం కొంచెం కేర్ అయితే చేసుకోవచ్చు. కానీ మనకి ఎంత తెలిసిన వాళ్ళైనా కూడా మనకి ఆ దొంగలో ఫేస్ తెలిసినా కూడాను మనం ఒక్కొక్కసారి ఏమీ చేయలేమన్నమాట. ఎందుకంటే మన దగ్గర గన్ను ఉండదు మెయిన్. సో వాళ్ళ దగ్గర గన్ను ఉంటుంది. అండ్ మన దగ్గర మన ఇండియన్స్ ఎవ్వరు గన్ మెయింటైన్ చేయరనమాట. సో వాళ్ళ దగ్గర ఉంటాయి కాబట్టి ఆ విషయం కూడా వాళ్ళకి తెలుసు, మన ఇండియన్స్ దగ్గర ఇట్లా వెపన్స్ ఏవి ఉండవు, సో వీళ్ళని టార్గెట్ చేసిన ప్రాబ్లం ఉండదని చెప్పేసి వాళ్ళు సడన్గా ఒక్కోసారి డోర్ నాక్ చేయడము, డోర్ బెల్ కొడుతూ ఏదైనా డెలివరీ అని చెప్తారు. సో మనం ఏంటంటే అమ్మో ఎవరో నిజంగానే డెలివరీ ఇవ్వడానికి వచ్చారేమో అనే ఉద్దేశంతో మనం తీస్తామన్నమాట. సో ఆ తీసాక ఇంకేం చేస్తాం, అట్లా జరుగుతూ ఉంటాయి కొన్ని కొన్నిసార్లు. సో అందువల్ల ఇక్కడ పోలీసులు కూడా ఏం చెప్తున్నారంటే మన ఇండియన్స్కి, సో గోల్డ్ ఎక్కువ మీరు మెయింటైన్ చేయకపోవడం బెటరు, లేదంటే మీ ఎవరైనా అపార్ట్మెంట్స్ కొత్తగా మూవ్ అవ్వగానే మీ నైబర్స్ ఎవరు, సో మనకి నైబర్స్ ఎవరు తెలియాలి కదా. ఇప్పుడు మనకి పక్కన డోర్ బ్రేక్ చేస్తూ ఉన్నప్పుడు సో వాళ్ళు నిజంగా నా ఇంట్లో వాళ్ళ లేదంటే అసలు రాబరీస్ అనే విషయం తెలియాలంటే ఆ ఇంట్లో ఎవరు ఉంటారో మనకు తెలియాలి. సో ఆ విధంగా మన ఇరుగు పొరుగు తెలుసుకొని మనం ఎప్పుడు వాళ్ళ కాంటాక్ట్ మెయింటైన్ చేస్తూ ఉంటే మనకి ఏదైనా డౌట్ వచ్చినా కూడా పక్కన హౌస్లో ఏదైనా బ్రేక్ చేస్తూ ఉన్నప్పుడు మనకు వాళ్ళు ఇన్ఫార్మ్ చేయగలిగితే రేపు మనకి కూడా వాళ్ళు అలానే ఇన్ఫార్మ్ చేస్తూ సో మనకు ఒకరికొకరు హెల్ప్ చేసుకోవడానికి ఉండాలి. మోస్ట్లీ ఇక్కడ సో ఎంప్లాయ్ ఎంప్లాయీస్ పక్కన పెట్టేస్తే స్టూడెంట్స్ మాత్రం మంచి హెల్ప్ఫుల్గానే ఉంటారు. సో వాళ్ళకి ఏదన్నా ఒక స్టూడెంట్కి ఏదైనా ప్రాబ్లం వచ్చినా మోస్ట్లీ అందరూ మంచిగా రియాక్ట్ అయ్యి మంచిగా హెల్పింగ్గానే ఉంటారు ఇక్కడ. రీసెంట్గా ఒక అమ్మాయి కూడా మిస్ అయిపోయింది. సో తనకు కూడా పేరెంట్స్ ఎవరూ లేరంట. సో అది కూడా నేను Social మీడియాలో సర్క్యులేట్ అవుతూ ఉంటే తెలుసుకున్నాను.
Walking trail. ఏంటి చుట్టూ?
సో ఇలా కొన్ని జరుగుతూ ఉన్నాయి. మన అందరూ స్టూడెంట్స్ కానీ ఎవరైనా కొత్తగా అమెరికా వచ్చిన వాళ్ళు, మెయిన్గా స్టూడెంట్స్ అయితే చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే వాళ్ళు ఒక్కొక్కసారి దూరంగా యూనివర్సిటీలో సీట్ తీసుకుంటూ ఉంటారు, అక్కడ ఉంటారు లోన్లీగా. సో వాళ్ళు మాత్రం జాగ్రత్తగా ఉండాలి. సో అలా క్రైమ్ రేట్ ఎక్కువగా ఉన్న సిటీస్లో మీరు ఉంటున్నారు అనుకుంటే తప్పదు అనుకున్నప్పుడు సో సాధ్యమైనంత వరకు నైట్ టైం బయటికి వెళ్ళకుండా ఉండటము అండ్ ఎక్కువ మనుషులు తిరుగుతున్న ప్లేసెస్లోనే ఉండడానికి ట్రై చేయండి. సాధ్యమైనంత వరకు అవాయిడ్ చేస్తే మనకే మంచిది. ఎందుకంటే మ్యాక్సిమం టూ ఇయర్స్, సో ఆ టూ ఇయర్స్లో మనం కొంచెం జాగ్రత్తగా ఉంటే సో తర్వాత మనం జాబ్ మంచి ప్లేస్లోకి మూవ్ అయ్యి అక్కడ సెర్చ్ చేసుకుంటాం. అక్కడ ఇక్కడైతే మేము అక్కడ డాలర్స్లో అయితే అసలు ఇంకా మనకి నైట్ టెన్ అయినా లెవెన్ అయినా ట్వెల్వ్ అయినా మన ఇండియన్స్ ఫుల్ ఉంటారనమాట.
ఊరిని చిన్న వాకింగ్ ట్రైల్ లాగా ఏదో పెట్టారు రే.
సో నమ్మడానికి లేకపోయినా బట్ ఓకే, కొద్దో గొప్ప ఇది మన ప్లేస్ అనే ఫీలింగ్ అయితే అనిపిస్తూ ఉంటుంది. సో మీ అందరికీ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. ప్లీజ్ షేర్ చేయడం మర్చిపోవద్దు అండ్ లైక్ చేయండి. Thank you so much.
నువ్వు వదిలావు అంటే ఇంక నీ మామూలుగా ఎంజాయ్ చేయవు. సీట్లోంచి బయటికి తేకూడదు నిన్ను. నువ్వు మామూలుగా చిల్లోడివి కాదు.
చూసుకో తీసేసాడు.
ఇదే వాడి ఇష్టం ఇంకా.
మమ్మీ, బ్రేక్ అయిపోయింది షూ.
ఉమ్. అది అయినా వాడి అది అయిందిలే, ఎప్పటి నుంచో తీసుకోవాలి అబ్బాయి చెప్పు.